కామారెడ్డి జిల్లాలో గత 50 ఏళ్లలో ఎన్నడూ లేని స్థాయిలో 44 సెంటీమీటర్లకు పైగా అతి భారీ వర్షం నమోదు కాగా నిర్మల్, మెదక్, నిజామాబాద్, సిద్దిపేట, సిరిసిల్ల జిల్లాల్లో కూడా అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. కామారెడ్డిలో గోడ కూలిన ఘటనలో ఒకరు మరణించారు. నీళ్లకట్ట వాగులో ఇద్దరు ప్రయాణిస్తున్న కారు కొట్టుకుపోయిందని అధికారులు వెల్లడించారు. రామేశ్వరపల్లి వద్ద రైల్ ట్రాక్ కూలిపోగా జాతీయ రహదారిపై పలుచోట్ల రోడ్డు కొట్టుకుపోవడంతో పలుచోట్ల రాకపోకలు నిలిచిపోయాయి. కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు పలు లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. కామారెడ్డి, బీడీపేట్, రాజంపేట్, నిజాంసాగర్, ఎల్లారెడ్డి, మాచారెడ్డి మండలాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. 500 మంది కంటే ఎక్కువ మంది రక్షణ దళాలు సురక్షిత ప్రాంతాలకు బాధితులను తరలించాయి. కామారెడ్డి పట్టణంలో కూడా పలు నివాస ప్రాంతాలు జలమయమయ్యాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాజ్ కుమార్ దేశ్ముఖ్ అందిస్తున్నారు.
గత 50 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా ఒక్క రోజులో 44 సెంటీమీటర్ల మేర కురిసిన అత్యంత భారీ వర్షాలకు కామారెడ్డి జిల్లాలో జనజీవనం అతలాకుతలమైంది. జిల్లాలోని పలు మండలాలు ముంపునకు గురయ్యాయి. కామారెడ్డి చెరువు పొంగి పొర్లుతోంది. NDRF, SDRF, fire safety, municipal, revenue బృందాలు వరద ప్రభావిత ప్రాంతాల నుంచి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఈ ఉదయం వరకు 800 మందిని 3 పునరావాస కేంద్రాలకు తరలించారు.